Hello guys, welcome to my channel. నేను మీ లోకేష్. ఇవాళ అయితే మనం hamsaladivi రైడ్ చేయబోతున్నాం. మనం వాడే బైక్ అయితే R15 V3. నాతో పాటు మా బ్రో కూడా వస్తున్నాడు. So let's start the journey. ఇప్పుడు దాకా అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మేమైతే డైరెక్ట్ hamsaladivi అయితే వెళ్ళలేదు. మేము ఫస్ట్ మోపిదేవి వెళ్ళాం. అక్కడైతే నాగేంద్ర స్వామి గుడి బాగా ఫేమస్. మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయొచ్చు. సండేస్ అయితే కొంచెం బిజీ ఉంటుంది. మొన్న నాగుల చవితి కాబట్టి చాలా సండే బిజీగా ఉందన్నమాట. మాకు 2-3 అవర్స్ పట్టింది అక్కడే. అండ్ ఆఫ్టర్ that మేము hamsaladivi స్టార్ట్ అయిపోయాం అవనిగడ్డ మీదుగా. సో ఇదైతే అవనిగడ్డ కోడూరు రోడ్ అనమాట. చాలా అంటే చాలా కొంచెం ఇబ్బందిగా ఉంది వెళ్తాకి, ఎందుకంటే అంతా దుమ్ము దుమ్ము. ముందు బస్సు కానీ ఏదన్నా ఆటో కానీ వెళ్తుంటే మొత్తం ముఖం మీద కొడుతుంది అనమాట. ఫుల్ గుంటలు కూడా ఉన్నాయి. మాకైతే ఒళ్ళు ఇక్కడే మొత్తం హోనం అయిపోయింది అనమాట. ఇదైతే అవాయిడ్ చేయొచ్చు. ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్ నుండి కూడా మీరు వెళ్ళొచ్చు రావచ్చు. బట్ మేమైతే ఒక వీడియో తీసుకోవడానికి ఇటు వెళ్ళాం. సో vuyyuru టు hamsaladivi అయితే మ్యాక్సిమం 70+ కిలోమీటర్స్ వస్తుంది. మేము మోపిదేవి కూడా వెళ్ళాం కాబట్టి ఆల్మోస్ట్ 80 కిలోమీటర్స్ అయిపోయింది. మీరైతే విజయవాడ నుండి అయితే 100+ వస్తుంది అనమాట కిలోమీటర్. సో హంసలదీవికి అయితే కొంచెం చరిత్ర ఉంది గుళ్ళ పరంగా కానీ. ఏదన్నా 1970స్లో అట్లా తుఫాన్ వస్తే గుళ్ళోకి, అక్కడున్న గుళ్ళోకి అసలు ఒక్క చుక్క కూడా నీరు వెళ్ళలేదంట. అది మా మమ్మీ నిన్న చెప్పారు వెళ్ళొచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళలేదని. మాకు తెలియక వెళ్ళలేదన్నమాట గుడికి. అండ్ hamsaladivi ఎందుకు పేరు వచ్చిందో మాకు తెలీదు. అక్కడైతే మ్యాక్సిమం బాగా ఫేమస్, ఎందుకంటే అక్కడ 3 నదులు కలుస్తాయి అంటారు. అక్కడ కూడా ఎలవ లేదని చెప్పారనమాట. మేము సో బీచ్కి వెళ్ళాం. ఆ టైం అంతా ఈ కోడూరు అవనిగడ్డ రోడ్లోనే తినేసింది ఫుల్గా. ఎందుకంటే మ్యాక్సిమం 20 కిలోమీటర్స్ కంటే ఫాస్ట్గా వెళ్తాగలేదు. పడేవాళ్ళం కూడా మేము ఒకసారి బ్రేక్ వేసిన చోట అడ్డొచ్చిందని చెప్పి. సో ఈ రూట్లో మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చల్లపల్లి రోడ్లో కూడా అంతే, చాలామంది యాక్సిడెంట్ అయి చనిపోయారు. మీరు బైక్ రైడ్ కానీ ఏదైనా వెళ్ళేటప్పుడు పెద్దవాళ్ళు వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే గుంటలు ఎక్కడికక్కడ ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మా బ్రో ఏం చెప్పాడంటే ఇక్కడ 3 సెల్లు ఉండి అవి ఒరిజినల్గా దేవతలు అంట.
అవి ఎవరో ఒక మనిషి చూడటం మూలంగా అలాగే అక్కడికక్కడే శిల అయిపోవడంతో ఎక్కడికక్కడ శిలగా అయిపోయారంట. అది నిజమో కాదో నాకైతే తెలియదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి దాని చరిత్ర గురించి. మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ శిలకాడ ఫోటో దిగుతాం. మా ఫోటోషూట్ కూడా చేసుకున్నాం, బండిని మేము కూడా ఫోటోలు దిగాం. మీకు ఇప్పటిదాకా మేము ఎట్లా వీడియో తీస్తాం తెలియకపోతే, మా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఈ వీడియోలో కూడా చెప్తున్నా. నేనైతే బైక్ రోడ్ కోసం GoPro 11 Hero 11 use చేస్తున్నా. దీనికి వచ్చేసి 28 మెగా పిక్సెల్ ఉంది. దాని టెస్టింగ్ కోసమే మేము ఈ రైడ్ కూడా చేస్తాం. లాస్ట్ వీడియోలో కూడా GoPro unboxing కూడా చేసాం, అందులో కూడా చూపించాం. ఇందులో కూడా మేము హైపర్ వ్యూ వాడాం. తర్వాత లాస్ట్లోకి వచ్చేసి వైడ్ వ్యూ కూడా యూస్ చేసాం అనమాట. హైపర్ వ్యూలో ఏంటంటే కొంచెం చుట్టుపక్కల అంతా నీట్గా పడుతుంది. అదే వైడ్ వ్యూలో ఓన్లీ బైక్ పడుతుంది అనమాట. మీరు వీడియో లాస్ట్లో కూడా చూడొచ్చు రెండింటికి డిఫరెన్స్. ఇందాక నేను ఏదైతే మూడు శిలలు అన్నానో అందులో ఒక శిల ఇక్కడ ఉంటుంది. మేము అక్కడే ఆగబోతున్నాం, ఇక్కడ ఫోటో తీసుకుంటాం. సో మీకు గోప్రోలో కూడా చూపిస్తున్నాం చూడండి. చివరి అక్కడికి వెళ్ళి మేము ఆగి కొంచెం సేపు ఫోటో చూసుకున్నాం, ఫోటోషూట్ కూడా తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. స్వాములు వస్తాయి, అయ్యప్ప స్వాములు, వాళ్ళకు కూడా ఫోటో తీసాం. చాలా బాగుంది అనమాట. నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళు కూడా, షేర్ చేశాను అనమాట. వాళ్ళకు కూడా బాగుందని చెప్పారు. ఇక్కడ నుండి అయితే 10 కిలోమీటర్స్ ఉంది, ఒకటే లైన్ ఉంటుంది హంసలదీవి. స్ట్రైట్ వెళ్తే బందర్ వస్తుందంట. మేమైతే రైట్కి వెళ్తాం ఇప్పుడు ఫోటోషూట్ అయిన తర్వాత. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయి హంసలదీవికి రోడ్లోకి వెళ్ళిపోతున్నాం చూడండి. మొత్తం చుట్టూ సముద్రపు నీళ్ళే ఉంటాయి. అండ్ ఇక్కడ రొయ్యలు, చేపలు, ఎండు చేపలు ఎండబెడతారంట రోడ్లో. అండ్ సాల్ట్ కూడా ఇక్కడ నుండి తీస్తారు, ఉప్పు, సాల్ట్ కాదు ఉప్పు కూడా ఇక్కడ చెరువులో నీళ్లు పెట్టి ఆ నీళ్లు ఎండబెట్టి అందులో నుండి ఉప్పు తయారు చేస్తారని మా బ్రో చెప్పాడు. చూసాం కూడా అవి కూడా. ఇక్కడ కూడా చేపలు పట్టేవాళ్ళు ఎక్కువ పల్లెకారులు ఉంటారన్నమాట. ఇక్కడ చాలా బాగుంది వ్యూ కూడా. చుట్టూ ఎంటర్ అయితే మాత్రం ఏమీ ఉండవు కొట్లు కానీ ఏది. మ్యాక్సిమం మీరు ఏమైనా తీసుకెళ్ళాలంటే ఇంటికాడ నుండి తీసుకెళ్ళాలి, లేదంటే ఊరు బయట కొన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే బీచ్లో చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. వాటర్ బాటిల్ కూలింగ్ అడిగితే ఆమె చాలా ప్లాన్డ్గా, నేనైతే ఎప్పుడు చూడలేదు, మన వాటర్ టిన్ ఉంటుంది కదా కూలింగ్ టిన్ను, అందులో పెట్టి ఇచ్చారు. అది కూలింగ్ వాటర్ 30 రూపీస్ అన్నారు. నేనైతే ఫుల్ ఆశ్చర్యపోయాను అనమాట. అండ్ అంత కూలింగ్ కూడా లేదు. ఆ థాట్కి అయితే మనం చాలా 100కి 100 మార్క్స్ వేయాలి వాళ్ళ తెలివికి, వాళ్ళ టాలెంట్కి. సో మీకైతే ఎప్పుడన్నా వాటర్ అవుతుంది ఖచ్చితంగా బీచ్కి వెళ్ళినప్పుడు తినాలనిపిస్తే బయట నుండి తీసుకెళ్ళండి. ఎందుకంటే హైజీన్ పరంగా చూసుకున్నా, రేట్ పరంగా చూసుకున్నా మీకు ఇంకా బయటే బాగుంటుంది అనమాట ఫుడ్ కానీ వాటర్ కానీ. సో అది నా సైడ్ నుండి టిప్. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోండి. అండ్ బీచ్లో ఒకటి ఉంది ప్రాబ్లం, మీరు బీచ్ ఎప్పుడు వెళ్ళినా మీకు తెలిసిన వాళ్ళని ఒకరు పెట్టుకోండి. ఎందుకంటే బీచ్లో దొంగలు ఉంటారు. వాళ్ళు ఏంటంటే చూస్తూ ఉంటారు. మీరు బీచ్లో స్నానానికి వెళ్ళి అన్ని వాల్యుబుల్ థింగ్స్ పెట్టి వెళ్ళిపోతారు. చాలామంది పోగొట్టుకున్నారు అట్లాగే. వాళ్ళు నిన్న కూడా మమ్మల్ని మా దగ్గర నుండి తీస్తాక చూశారు. నేనైతే బీచ్లో స్నానం చేయలేదు, మా బ్రో వెళ్ళాడు స్నానం చేయడానికి. ఆ వీడియోస్ కూడా పెట్టాను. ఇది కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు బీచ్కి వెళ్ళినా గుడికి వెళ్ళినా మీ థింగ్స్ని వాల్యుబుల్ థింగ్స్ని జాగ్రత్త చేసుకోండి. మీరు hamsaladivi బీచ్ రోడ్లకి ఎంటర్ అయిన తర్వాత చాలా అంటే చాలా జాగ్రత్తగా స్లోగా రైడ్ చేయండి. ఎందుకంటే ఇదైతే సింగిల్ రోడ్డు, కార్లు బైక్లు అన్నీ ఇందులోనే వెళ్తాయి, లారీలు కూడా, టాటా మ్యాజిక్ అన్నీ, ఆటోస్, అప్పి ఆటోస్ కూడా. జాగ్రత్తగా పక్క ఉంటే మొత్తం కాలమే ఉంటుంది, అటు ఇటు చూసుకుని వెళ్ళండి. నిన్న ఒకళ్ళు పడేవాళ్ళు మా ముందే, ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ మూలంగా. మీరు వెళ్ళేటప్పుడు కూడా చాలా స్లోగా వెళ్ళండి, చూసుకుని వెళ్ళండి, హార్న్ కొట్టుకుని వెళ్ళండి. చూసారు కదా ఈ రోడ్డు ఎంత చాలా చిన్నగా ఉంటుంది. నిన్న మాకైతే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ రోడ్లో నుండి వెళ్తే అరగంట పట్టింది. జస్ట్ ఈ రోడ్లోనే 1 కిలోమీటర్ వరకు బాగా 4 అయ్యేసరికి ట్రాఫిక్ ఎక్కువైపోయింది, జనాలు కూడా ఎక్కువైపోవడం మూలంగా. సో మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. నేనైతే ఒక చేపల వాడ ఎక్కితే ట్రై చేశాను, కానీ చాలా భయం వేసింది. వీళ్ళు ఎట్లా సముద్రంలో అంత అలల్లో అంత ఫోర్స్లో వచ్చినప్పుడు కూడా ఎట్లా ఉంటున్నారు నాకైతే నేను అర్థమైంది. నాకైతే ఫుల్ అంటే ఫుల్ భయం వేసింది నడవడానికి. కొంచెం కదిలితేనే చాలా గ్రేట్ అని చెప్పాలి చేపలు పట్టే వాళ్ళని, ఈ పడవలు తోలే వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు రిస్క్ చేసి వాళ్ళకి వచ్చే లాభం అయితే తక్కువ ఉంటుంది, బట్ కష్టం అయితే ఎక్కువ ఉంటుంది. వానలు వచ్చినా, వానల సీజన్లో తుఫాన్లు వచ్చినా వీళ్ళైతే సముద్రంలోకి వెళ్ళి చేపలు పడుతూ ఉంటారు. మనం ఎప్పుడు వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. చూడండి, నేనైతే వెళ్ళాను వీడియో కోసం. అందులో ఎట్లయితే కాదు, నాకైతే ఒక పక్క వీడియో తీస్తున్నారనే కానీ నాకైతే ఫుల్ అంటే ఫుల్ భయం ఉంది. ఈ వ్యూ కూడా బాగుంది చూడండి, చుట్టూ నీళ్ళే ఉంటాయి, ఉప్పు నీరే. చూసారు కదా, నేను ఏదైతే అన్నానో నీళ్ళు ఎండబెడతారు, రొయ్యలు ఎండబెడతారని, ఇవే అవి చెరువులు చిన్న చిన్నవి. చెరువులు అంటే పెద్ద పెద్దవి కాదు, జస్ట్ కట్లు కట్టి అంటే అడ్డు పెట్టి అట్లా ఇంత ఇంత పాట అని చెప్పి రొయ్యలు అవన్నీ ఎండబెట్టి సాల్ట్ తీస్తారు అనమాట. ఇందులో రొయ్యలు కూడా కొన్ని నీటిలో ఎండబెడతారు. ఇట్లో నీళ్ళు ఎండిపోయిన తర్వాత వాటిని తీసి అమ్ముతారు. ఈ రోడ్డు మీద అయితే ఒక్కోసారి మొత్తం చేపలు ఎండ్రాయిలు ఉంటాయి. మనమైతే ఇప్పుడు బీచ్లోకి ఎంటర్ అయిపోతాం. బీచ్లోకి అయితే పెట్టుకుంటే పార్కింగ్ ఉంది. పార్కింగ్ అంటే పార్కింగ్ కాదు, అది జస్ట్ సీ వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం ఎండిపోయి ఉంది అంతే. అందులో పార్కింగ్ లోపలికైతే పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇరుక్కుపోతాయి కార్లు బళ్ళు. మేము వెళ్ళే టయానికే చాలా రష్ ఉంది. అండ్ మేము వెళ్ళేటప్పుడు మా బండికి కొంచెం ప్రాబ్లం అయింది. ఎట్లా ఇరిగిందో తెలియదు, ఐరన్ కేసు వెనకాల మడ్గేర్ అంటారు కదా, అది ఇరిగిపోయింది. మేము దారిలో చూసుకోలేదు, చివరికి వచ్చేసిన తర్వాత చూసినా ఇంకొంచెం ఉంటే స్లిప్ అయ్యేవాళ్ళం. అది టైర్లోకి వెళ్ళి లేదంటే టైర్ బ్లాస్ట్ అయ్యేది. మేము ఎక్కడైతే పార్కింగ్ బీచ్లోకి వెళ్దాం చూడండి, ఎంటర్ అవుతాం బీచ్లోకి. అంత నేను అనుకున్నంత అయితే ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. ఇంకా దీని మీద బందర్ బీచే కొంచెం నీట్గా ఉంటుందని నేను అంచనా. మీకు డిఫరెన్స్ ఉంటే చెప్పండి కింద. నేను అనుకున్నంత రీచ్ అయితే లేదు, బట్ వెళ్దాం, ఎందుకంటే వచ్చాం కదా బీచ్లోకి, వెళ్ళి చూద్దాం ఎంతని. ఇక్కడైతే కొట్లు కూడా ఎక్కువ లేవు, 2-3 ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా వాటర్ స్కామ్ వేశారని, స్కామ్ కాదు అది, వాళ్ళ జీవనోపాధి, మనం వాళ్ళని అంటాకి సరిపోదు. మన ప్రీ ప్లాన్డ్గా వస్తే ఎవరిని అంటాకుండదు కాబట్టి. ఇందులో బైక్స్ కూడా తీసుకెళ్ళి రైడ్ చేస్తున్నారు వాటర్లో, సినిమాల లెక్క. అండ్ మేము వెళ్ళేటప్పుడు వీడియో తీసేటప్పుడు ఒక కార్ అతను అయితే మమ్మల్ని గుద్దేసేవాడు అనమాట, చూసుకోలేదు నేను వీడియో తీస్తుంటే. హార్న్ కూడా కట్టకుండా వచ్చేసాడు. అంటే సౌండ్లో, సముద్ర సౌండ్లో కార్ సౌండ్ కూడా వినపడలేదు, ఎందుకంటే కార్ అది కొత్తది కాబట్టి అంత సౌండ్ లేదు. ఓ పోలీసు వచ్చి తర్వాత ఆ కార్ని ఆపేశారు, ఎందుకంటే వాటర్లో మన పక్కన వాళ్ళ మీద వాటర్ పడుతుంది లేదని కూడా చూడకుండా తోలేస్తున్నారు ర్యాష్గా. మరి వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
మమ్మల్ని అయితే నన్ను మా బ్రోని అయితే సడన్గా గుద్దేసేవాళ్ళు. మా బ్రో నన్ను చూసి పక్కకి లాగాడు అనమాట పరిగెత్తుకుంటూ వచ్చి, లేకపోతే నన్ను కార్ యాక్సిడెంట్ అయ్యేది నాకు. చూసారు కదా, ఇదంతా ఇంతే అంత అయితే లేరు మేము వచ్చినప్పుడు. బట్ మేము వెళ్ళే టైంకి అయితే ఫుల్ రష్ అయిపోయింది. కొంచెం బీచ్లో వాటర్ కూడా కొంచెం మురికి మురుగ్గా ఉన్నాయి. కొన్ని అయితే చాలామంది బీచ్కి ఎందుకు వెళ్తారంటే మొక్కులు ఉంటాయి అన్నమాట. నా చిన్నప్పుడు కూడా మొక్కు ఉండేది, ఎందుకంటే బీచ్లోకి ఆ మొక్కు తీరకుండా వెళ్ళకపోతే ఏదో అరిష్టం జరుగుద్ది అన్న నమ్మకం అనమాట మనకి. చూడండి వాటర్ కూడా చాలా మట్టిగా ఉన్నాయి, బట్ చాలామంది <laughs> స్నానం చేస్తున్నారు ఆ మొక్కులు తీర్చుకోవడానికి. ఇందులో బూడిద గుమ్మడికాయ పెట్టి అట్లా పూజ చేసేస్తారు. ఆ తర్వాతే సముద్రంలో దిగాలి. నాకు కూడా అట్లాగే చేశారు నా చిన్నప్పుడు, నేను 8th 10thలో ఉన్నప్పుడు. ఆ తర్వాత నేను బీచ్లో దిగాను అనమాట. చూడండి గైస్, బీచ్ వ్యూ సూపర్ అయితే సూపర్ ఉంది వాతావరణం అయితే. మా బ్రో అయితే కొన్ని విన్యాసాలు కూడా చేశాడు. మా వాడు కొంచెం హైపర్ యాక్టివ్ అనమాట. సో ఏదనుకుంటే అది చేయాల్సిందే, లేదంటే ఎదురుపడ్డది మా బ్రోకి, సాయి రాఘవాకి. సో ఇక్కడ కూడా కొన్ని విన్యాసాలు చేశాడు చూడండి, ఒక వీడియో పెట్టాను. ఇది చేసిన తర్వాత మా బండి కొద్దిసేపు అయితే స్టార్ట్ అవ్వలేదు. మేమైతే భయపడ్డాం అనమాట, బ్యాటరీ డౌన్ అయిపోయిందని. ఒక బ్రో చూడండి ఇక్కడ కోట కడుతున్నాడు, రాజుకోట. అతని కోసం మరి అతని ప్రియురాల కోసం మేము వీడియో తీసి అడిగి తీసామన్నమాట. నేనైతే చూడండి అట్లా తిరిగేస్తున్నాను బీచ్లో. ఓకే, అటు ఇటు ఏదో సినిమా. నేనైతే మంచిగా సాంగ్స్ పెట్టుకుని, లో సాంగ్స్ మామూలుగా అన్నీ అయిపోయిన సాంగ్స్ పెట్టుకుని అన్నీ అటు ఇటు తిరుగుతున్నా. మా బ్రో వీడియో తీశాడు, తర్వాత చూశాను అనమాట నేను. ఎందుకంటే లాస్ట్ టైం నేను దుబాయ్లో దిగాను మా మహేష్తో, మా ఫ్రెండ్ మహేష్ పొలగానేదా. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక దిగాలనిపించలే, ఎందుకో మూడ్ ఆఫ్లో ఉన్నాను అనమాట. అండ్ నాకు కొంచెం నీరసంగా కూడా ఉంది, ఎందుకంటే లాంగ్ డ్రైవ్కి వచ్చేసరికి సాంగ్స్ పెట్టుకుని వింటున్నాను, అటు ఇటు తిరుగుతున్నాను. మా బ్రో ఏంటి బ్రో నువ్వు బీచ్కి వచ్చి స్నానం చేయట్లేదు అది ఇది అని కామెడీ చేశాడు. నేను వీడియో తీస్తాను చూడని. నేను ఇక కొంచెం అట్లా కాళ్ళు తడుపుకోవాలి కాబట్టి వచ్చినందుకని బీచ్లోకి వెళ్ళి కూడా అట్లా కాళ్ళు తడుపుకుని ఇక వెనక్కి వచ్చేసాను. చూడండి మా బ్రో అయితే అట్లా విన్యాసాలు చేస్తున్నాడు బీచ్లోకి వెళ్ళి పరిగెత్తుకున్నా. నాకైతే పిచ్చ నవ్వు వచ్చేసింది అనమాట. నేను చూసిన అసలు చూడండి పరిగెత్తుకుని వెళ్ళి పరిగెత్తుకుంటూ వస్తాడు. మనోడు కీబోర్డ్ కూడా బాగా వాయిస్తాడు అనమాట, చాలా టాలెంట్ ఉంది. బండి R15 super తోలుతాడు, నాకంటే భయం. బట్ బ్రో అయితే మంచి నీట్గా చాలా జాగ్రత్తగా, ర్యాష్ డ్రైవింగ్ కాదు కానీ చాలా మంచిగా తోలుతాడు అనమాట. చాలా బాగా కంట్రోల్ చేస్తాడు. ఇదనే కాదు, పల్సర్ కానీ డ్యూక్ కానీ ఏదైనా పెద్ద బళ్ళు, బుల్లెట్ కానీ. ఈ బ్రో వచ్చిన తర్వాత కొంచెం నాకు బళ్ళ మీద గ్రిప్ వచ్చిందనమాట. నాకు బాగా సపోర్ట్గా ఉండి వీడియోస్ తీస్తా కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు. సో ఈ బ్రో ఇవ్వడం మూలంగానే వీళ్ళ ఫ్రెండ్స్ నుండి బైక్స్ తీసుకుని నేను ఎన్ఎస్ మీద కానీ కేటీఎం మీద కానీ వీటి మీద నేను ఈ బ్రో మూలంగా నేను తీసాను అనమాట వీడియోస్. చూడండి మన బ్రో మంచి యాక్టివ్ మీద వెళ్ళి స్నానం చేసి దగ్గర దగ్గర గంట చేశాడు అనమాట. ఆ గంట నేనైతే గోప్రోకి ఛార్జింగ్ పెట్టాను. గోప్రోకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే 1 అవర్లో ఛార్జింగ్ అయిపోయింది. సో నేను కూడా కొన్ని విన్యాసాలు చూశాను చూడండి. చాలామంది నేను స్టేటస్ పెడితే కొంచెం కామెడీ కామెడీగా చెప్పాను. అండ్ చూసారు కదా నేను అన్నట్టు వెనకాల మడ్డిగేరి ఇరిగిపోయిందని ఇదే ఒకన్నా హెల్ప్ చేశాడు స్క్రూ డ్రైవర్ ఇచ్చి. మేము ఇక్కడ బీచ్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా మంచి అని ఈ బుల్లెట్ అన్ని చూసారు కదా, ఈయన బీచ్లోకి వెళ్ళిపోయాం మనం.
అట్లా 2 అవర్స్ స్పెండ్ చేసాం మేము బీచ్లో. ఎట్లా కూడా మా ప్రో స్నానం చేస్తాను కదా, సాంగ్స్ అండ్ ఛార్జింగ్ పెట్టి గోప్రోకి. అండ్ చూసారు కదా, నేను ఇది గోప్రోలో తీసాను 10 సెకండ్స్ వీడియో, చాలా బాగా వచ్చింది వీడియో. వీడియో స్టార్టింగ్లో పెట్టాను. ఇది అయిపోయింది. మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం అనమాట రిటర్న్ ఉయ్యూరు. ఎందుకంటే 70 కిలోమీటర్స్ వెళ్ళాలి కాబట్టి మినిమం 1.5 అవర్స్ పడుతుంది. ఎందుకంటే కోడూరు అవనిగడ్డ రోడ్డు అయితే చాలా బాగాలేదు కాబట్టి సో మేము బయలుదేరిపోయి వెళ్తున్నాం అనమాట. హైవే మీదకి వచ్చేసాం, కట్ట ఎక్కాం అనమాట. మేము ఫస్ట్ వెళ్ళేటప్పుడు కట్ట మీద వెళ్ళలేదు, ఎందుకంటే మోపిదేవి మీద వెళ్ళి హైవే మీద వెళ్ళాం. వచ్చేటప్పుడు అయితే కట్ట ఎక్కాము మేము. అండ్ కట్ట అయితే చాలా నీట్గా ఒకటే ఉంటుంది. కట్ట నుండి దేవరపల్లిలో మేము డీటూర్ తీసుకుని ఉయ్యూరు వచ్చేసాం అనమాట. అందులో నుండి చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడైతే రోడ్డు మళ్ళీ ఎంటర్ అయిపోయాం. కొంచెం కష్టంగా ఉంది కోడూరు నుండి అవనిగడ్డ. ఆ గ్యాప్లో మీరు ఫాస్ట్గా అయితే వెళ్ళొద్దు ఏ బండి అయినా సరే, ఎందుకంటే అదుపు తప్పితే మీరే కాదు మీతో పాటు ఉన్న వాళ్ళు కూడా, మీ ముందు వెనక వెళ్ళే వాళ్ళు కూడా రిస్క్ ఉంటుంది కాబట్టి సో స్లోగా వెళ్ళండి. నాకైతే మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఎందుకంటే పొద్దున్న రైడ్కి వెళ్తున్నానని చెప్పాను అనమాట. సో వచ్చానా లేదా అని చెప్పి చేశాడు. ఎప్పుడు ఫోన్ కూడా మాట్లాడొద్దు. సో ఆ ఫోన్ అయితే మా ఫ్రెండ్కి ఇచ్చేసాను. దేవరపల్లి అయితే ఎంటర్ అయిపోయాము మేము. దేవరపల్లి దాటేసిన తర్వాత ఇక గరిపారు ఇవన్నీ ఉంటాయి. కనకవెల్లి తర్వాత గరిపారు, ఇట్లా కనుమూరు కాదు ఇంకా చాలా ఉంటాయి, 2-3 ఊర్లు ఉంటాయి. ఆ తర్వాత ఉయ్యూరు ఉంటుంది అన్నమాట. కట్ట మీద ఉండి వెళ్ళే వాళ్ళు అయితే ఎటు నుండి వస్తారు. ముందు ఐలూరులో కూడా మనం డీటూర్ తీసుకోవచ్చు. బట్ మేమైతే దేవరపల్లి కొంచెం దగ్గర కాబట్టి దేవరపల్లి నుండి డీటూర్ తీసుకుని ఉయ్యూరు వచ్చాం అనమాట.
సో నేను మీకు వీడియో ఫస్ట్లో కూడా చెప్పాను కదా, నేను వైడ్ వ్యూలో తీసాను. వీడియో స్టార్టింగ్లో నేను హైపర్ వ్యూలో తీసాను. వీడియో ఎండింగ్లో ఎట్లా వస్తుందని టెస్ట్ చేద్దాం అని చెప్పి వీడియో వైడ్ వ్యూలో తీసాను అనమాట. ఆల్రెడీ నైట్ అయిపోయింది మేము వచ్చేలో. నైట్ అండ్ నైట్ కాదు, 5:30 5:45 అయిపోయింది. సో చలికాలం కాబట్టి ఇక తొందరగా చీకటి పడిపోతుంది అనమాట. మనం ఇక గరీపార్ ఎంటర్ అయిపోయాం. గరీపార్ నుండి ఇక vuyyuru వెళ్ళి మన ఇంటికి వెళ్ళి మనం వ్లాగ్ ఎండ్ చేద్దాం అనమాట. సో అప్పటికే మేము బాగా టయర్డ్ అయిపోయాం. ఇక వెళ్ళి నేనైతే ఇక పడుకున్నాను అనమాట. కొంచెం తినేసి ఇక స్నానం చేసి ఫుల్ అంటే ఫుల్ జిడ్డు వచ్చేసింది. ఎందుకంటే సముద్ర వాటర్ ఎయిర్ కదా. మాకు రోకు అయితే స్నానం చేశాడు కాబట్టి బాడీ పెయిన్స్ వచ్చిందని చెప్పి ఫోన్ చేసి చెప్పాడు. గైస్ మీకు ఒక సజెషన్ ఏంటంటే, ఒక టిప్ ఏంటంటే, మీరు కానీ గోప్రో తీసుకుని లాంగ్ డ్రైవ్స్ చేద్దాం అనుకుంటే మాత్రం ఒక బ్యాటరీ అయితే సరిపోదు. మీరు మినిమం 3-4 బ్యాటరీ తీసుకోవాలి. ఎందుకంటే 1 అవర్ వస్తుంది మినిమం. అదే బాగా 5Kలో తీస్తే మాత్రం half an hour to 45 minutes వస్తుంది. నేను చెప్పే సజెషన్ ఏంటంటే 3-4 బ్యాటరీస్ తీసుకోండి అండ్ పవర్ బ్యాంక్ కూడా తీసుకోండి. ఎప్పుడు కేబుల్ తీసుకుని వెళ్ళండి, ఫోన్కి కానీ గోప్రోకి కానీ. ఛార్జింగ్ అయిపోయినా మీరు పెట్టుకుంటూ ఉంటారు రన్నింగ్లో. ఈ గ్యాప్లో మీకున్న ఎక్స్ట్రా బ్యాటరీస్తో మీరు యూజ్ చేసుకుని వీడియో తీయచ్చు, లేదంటే మీ రైడ్కి వేస్ట్ అవుద్ది అనమాట. నేనైతే అదే చూసాను, ఫేస్ చేశాను అనమాట. నేను బ్యాటరీ తీసుకోవాలి, ఇంకా ఎక్విప్మెంట్ అయితే తీసుకోవాలి, బట్ కొంచెం కొంచెంగా తీసుకుందాం ఆగాను, ఎందుకంటే బడ్జెట్ దాటిపోయింది కాబట్టి. అది గైస్, మీరు ఇంకా నా వీడియోస్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కీప్ సపోర్టింగ్. మీరు ఎట్లా సపోర్ట్ చేస్తామని నేను ఇంకా వీడియోస్ తీస్తాను, వ్లాగ్స్. నెక్స్ట్ BMW బండి చూద్దామని చేస్తున్నాను. అదైతే కొంచెం బిజీలో ఉంది బ్రో దగ్గర, వేరే బ్రో దగ్గర. సో దాని మీద రైడ్ చేసి దాన్ని కూడా చూపిస్తాను అనమాట. సో అప్పుడు దాకా అయితే మీరు నన్ను ఫుల్గా సపోర్ట్ చేసి నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఎనీ సజెషన్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చేంజ్ చేసుకుంటే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే నేను రీసెంట్గా చేస్తున్నాను కాబట్టి వ్లాగ్స్. ఏదైనా తప్పులు ఉంటే చెప్తే నేను సరి చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మీరు చెప్తా ఉంటే నేను మార్చుకుంటూ ఉంటాను. ఫస్ట్ నుండి నేను అదే చేస్తున్నాను, మా ఫ్రెండ్స్ కూడా అదే చెప్పారు. సో ఫస్ట్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చిందని కూడా వాళ్ళు అన్నారన్నమాట. అది guys, keep following Lokesh the traveller. So చెప్తా మర్చిపోయాను, be happy, stay positive guys, bye bye.